సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు ఏదైతే ఉందో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తిరుపతి ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ కూడా ఈరోజు ఏదైతే నామినేషన్ భారీ జనసంద్రం నామినేషన్ దాఖలు చేసింది.
వీళ్ళందరూ మాట్లాడి ఆడితే వద్దంటున్నా.
ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ టీడీపీ నేతలంతా కోలాహలంగా మారింది. ఇక్కడ ఏదైతే మండల కార్యకర్తలు వేలాది మంది కార్యకర్తలు కూడా వచ్చి ఇక్కడ కోలాహలంగా మారిన పరిస్థితి కూడా ఇక్కడ కొంతమంది టీడీపీ నాయకులు. సార్ ఏంటి ఎలా ఉంది ఈరోజు నామినేషన్?
ఈరోజు నామినేషన్ జనం ప్రభంజనంగా, పిలుపే లేదు, పిలుపు లేకుండా స్వచ్ఛందంగా నాయకుల వరకే వచ్చారు. ఎంత ఒక పదివేల మంది దాకా వచ్చారు. కాకానికి ఈరోజు ఈరోజు ఈ నామినేషన్ చూసి వణుకు పుడుతుంది. మేము యాభై వేలు మెజార్టీతో గెలుస్తున్నాము. మా జన ఆకర్షణ అట్టుంది. ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు మాకు. స్వచ్ఛందంగా ప్రోగ్రాం అయిన దాకా వదలకుండా రాత్రి దూరు వారి పలానా ప్రోగ్రాం చేస్తే రాత్రి పది గంటల దాకా జనం వేల జనం ఉండరు. అట్లా కాకాని జనం ఎట్లుంటారంటే కారులో వస్తారు, కారులోంచి దిగరు, కూలి కూలి వాళ్ళని తీసుకొస్తారు, వాళ్ళు ట్రాక్టర్లోనే ఉంటారు. స్వచ్ఛంగా ఎవరు కూడా పోయే వాళ్ళు లేరు. అటువంటి జనం వాళ్ళదే. మా జనం స్వచ్ఛంగా వేల మంది ప్రతి ప్రోగ్రాంకి అటెండ్ అవుతున్నారు.
స్వచ్ఛందంగా
మేము గెలవబోతున్నాము. మేము చంద్రమోహన్ అన్న యాభై వేల మెజార్టీతో గెలుస్తున్నాడు.
భారీ మెజారిటీతో ఇక్కడ మరి కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఉన్నారు. అడిగి సార్, ఈ రోజు చూస్తున్న ఈ రోజు అయితే మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ నామినేషన్ కూడా దాదాపు వేలాది మంది కార్యకర్తలు మనం ఈ రోజు నామినేషన్ దాఖలు ఏంటంటే ఎందుకంటే ఇలా గతంలో చూసాం, గతంలో ఎలాంటి ఇలాంటి పరిస్థితి ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో కార్యకర్తలు బయటికి రావాలంటే భయపడే పరిస్థితిలో కూడా ఉన్న పరిస్థితి. ఈ రోజు అయితే నామినేషన్లు కూడా వేలాది మంది కూడా రోడ్ల మీదకి వచ్చి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మద్దతు పలికిన పరిస్థితి కూడా ఇక్కడ చూస్తే ఏంటంటారు?
ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గాలు చూస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చంద్రమోహన్ రెడ్డి గారు ఏ గ్రామానికి పోయినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే ఒక రాజకీయమైనటువంటి శక్తిగా ఈ గోవర్ధన్ రెడ్డి ఈ యొక్క అవినీతి పాలనని సహించలేక సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఈరోజు జీర్ణించుకోలేని పరిస్థితులు. ఈరోజు ఎవరైతే సర్వేపల్లి జీవితం, సర్వేపల్లి అంకితం చంద్రమోహన్ రెడ్డి యొక్క జీవితం అని చెప్పి ఒక నినాదం ఏదైతే ఉందో దాన్ని ఈ రోజు అమలు చేయడానికి ఈ నియోజకవర్గంలో యాభై వేల మంది పైగా కూడా చంద్రమోహన్ రెడ్డి గారు గెలుస్తా ఉన్నారు. ఈ జిల్లాలో మళ్ళా ఒకసారి మూడోసారి హ్యాట్రిక్ అయితే చంద్రమోహన్ రెడ్డి గెలవబోతున్న విషయం కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే కూడా కార్యకర్తలు కూడా బయటకు రాని పరిస్థితి ఈ రోజు వేలాది మంది జనాలు బయటకు ఏంటంటారు?
ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి
స్లోగన్ స్లోగన్ చేయ స్లోగన్ చేయ స్లోగన్ చేయ.
ఈరోజు భారీ తరలి ఈరోజు మరి ఎత్తున జనసంద్రోహంతో
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సూర్య చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సూర్య చంద్రబాబు నాయకత్వం. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సూర్య చంద్రబాబు నాయకత్వం.
పాపాలు బయటపడి పాపం బయటపడింది. సర్వేపల్లిలో యుద్ధం మొదలైంది.
సర్వేపల్లి పల్లెల్లో నడిసేదే నీ మాట, నిన్ను కాదని తాకేదెవ్వడే అసెంబ్లీ గేటునట. మా కోసమే నీ పోరాటం, నీ కోసమే మా ఆరాటం, మన ఇద్దరి సంకల్పమే గెలిచేస్తది కదా యుద్ధం.
చూస్తున్నాం.
రావణ్ రావణ్ రాగలదు, నీకెందుకు తెలియదు రావణ్ సంగతి? అది కాదు.
నాయకుడంటే నిలువెత్తు రూపము నువ్వన్నా.